వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొమ్మిది రోజుల పాటు ఘనంగా పూజలు అందుకోనున్న గణనాథుడు మండల వ్యాప్తంగా కొలువు తీరారు. బాజా భజంత్రీలు మంగళహారతుల మధ్య గ్రామాలు పట్టణాలు తేడా లేకుండా వినాయక విగ్రహాలను ప్రతిష్టాపించారు. కొలువు తీరిన గణనాథులకు మండల వ్యాప్తంగా ప్రముఖులు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు నిర్వహించుకోవాలని తెలియజేశారు.
ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాన్ కురుగంఠారవం కృత్వా దేవతాహ్వానలాంఛనం. ఇది కూడా ముఖ్యం.
అది అడ్వర్ట్.
ముఖ్యం.
అడుగుతా.